సో సార్, మీ గురించి ఎక్కడ చూసినా, నేను ఎవరిని టచ్ చేసినా మామూలుగా ప్రతి ఒక్కరు మీ పేరే చెప్తున్నారు. అంటే ఈ ఊరికి మీరు నిజంగా ఒక గాడ్ గిఫ్ట్ అని అనుకోవాలి.
ఓకే,
సో మరి sarpanch అమ్మగారి sarpanch అభ్యర్థిగా అమ్మని నిలబెట్టడం జరుగుతుందంట. అంటే ఏ పార్టీ నుంచి నిలబెడుతున్నారు?
నేను brs పార్టీ మొన్నటి వరకు brs పార్టీలోనే ఉన్నాం, ప్రస్తుతం కూడా brs పార్టీలోనే ఉన్నాం.
Okay sir.
కాకపోతే ఏంటంటే నేను చేసిన అభివృద్ధిని చూసి మొట్టమొదటి అడవిమల్లెల గ్రామ పంచాయతీగా నూతన గ్రామ పంచాయతీగా ఏర్పడ్డాక మొదటి గ్రామ పంచాయతీ సర్పంచ్గా నాకు అవకాశం ఇచ్చారు గ్రామ ప్రజలు.
ఓకే.
ఈ గ్రామంలో ఉన్నటువంటి యువతి యువకులు, విద్యావంతులు అందరూ కూడా వారు ఇచ్చినటువంటి అవకాశాన్ని, వారు ఏమైతే ఆశలు పెట్టుకొని నాకు sarpanch పదవి అవకాశం ఇచ్చారో వాళ్ళ యొక్క ఆశలకు తగ్గట్టు మా గ్రామంలో సమస్యల్ని పరిష్కరించాలనేటటువంటి కృతనిశ్చయంతో sarpanch ఎన్నికల బరిలో నిలబడటం, నన్ను అఖండ మెజార్టీతో గెలిపించి 8 వార్డులు ఇచ్చి సర్పంచ్గా ఘన విజయాన్ని ఇచ్చారు. వారు ఇచ్చినటువంటి అవకాశాన్ని నిత్యం గ్రామాభివృద్ధి కోసమే తపిస్తూ, అదేవిధంగా నేను స్వతహాగా వీరాభిమాని, తెలుగుదేశం పార్టీ వీరాభిమాని. నేను నందమూరి తారక రామారావు గారి యొక్క స్ఫూర్తితో, వారి యొక్క ఆశయాలతో, తెలుగుదేశం పార్టీ యొక్క సిద్ధాంతాలకు నచ్చి నేను నాకు ఓటుకు వచ్చిన కాడ నుంచి 18 సంవత్సరాలు ఓటుకు వచ్చిన కాడ నుంచి నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా పనిచేస్తూ వచ్చాను. కానీ మన తెలంగాణలో ఇటీవల తెలంగాణ ఆవిర్భావం అనంతరం జరిగినటువంటి పరిణామాల్లో మేము తెలంగాణ ఆవిర్భావం తర్వాత కూడా సండ్ర వెంకటవీరయ్య గారు ఎమ్మటి ఉండి తొలిసారి తెలంగాణ ఏర్పడ్డాక ఏర్పడినటువంటి ప్రభుత్వంలో కూడా ఆ క్రమంలో కూడా సండ్ర వెంకటవీరయ్య గారిని తెలుగుదేశం పార్టీలో గెలిపించుకోవడం జరిగింది. అనంతరం జరిగిన పరిణామ క్రమంలో వెంకటవీరయ్య గారు brs లోకి వెళ్ళడం, మేము నమ్ముకున్నటువంటి నాయకుడు ఆయన గారు brs లోకి వెళ్ళడంతో మేము కూడా ఆయనతోటి brs లోకి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా మేము ఆయన నమ్ముకున్న విధంగా ఆయన మా నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా, నేను ప్రజలు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని గ్రామాభివృద్ధి కోసం దాన్ని శక్తివంచన లేకుండా కృషి చేసి గ్రామాన్ని అభివృద్ధి చేశాం.